దత్తావతార పంచకం శ్రీవాసుదేవానంద సరస్వతి స్వామి మనదేశ చరిత్రలో మహోజ్వలమైన కాలం 1850 నుండి 1950లో అవతరించారు. ఆ కాలంలో విశ్వగురుడైన దత్తాత్రేయ స్వామి మరి 4 రూపాలతో అవతరించారు. ఆ 5 దత్తావతారాలు శ్రీ అక్కల్కోట స్వామి, శ్రీ షిరిడి సాయిబాబా, ధునీవాలా దాదా, తాజుద్దీన్ బాబా, గజానన్ మహారాజ్. ఈ విషయానికి శ్రీ షిరిడి సాయిబాబా ఒక భక్తునితో చెప్పారు. సద్గురువు దర్శనం కోరి శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తున్న సాధకులెందరికో దత్తస్వామియే ఈ విషయానికి స్వయంగా చెప్పారు. ఈ వివరం నాచేత దత్తస్వామి వ్రాయించుకున్న ఆయా మహనీయుల చరిత్రలలో చూడవచ్చు. శ్రీవాసుదేవానంద సరస్వతులు వీరిలో ముగ్గురిని కలుసుకున్నారు. ఒక భక్తుడు శ్రీ వాసుదేవానందుల సన్నిధిలో ఒక మహాయజ్ఞం చేయ తలపెట్టాడు. శ్రీ వాసుదేవానందులు సాక్షాత్తు దత్తావతారమైన అక్కల్కోట స్వామి సన్నిధిలో దీనిని నిర్వహించడం సముచితం, లేకుంటే వారి ఆశీస్సులతోనైనా ఇక్కడ జరిపించాలి అన్నారు. ఒకప్పుడు ఆయన అక్కల్కోట స్వామిని దర్శించారట గూడా. అలానే శ్రీ గజానన్ మహారాజ్ను గూడ దర్శించారు. శ్రీవాసుదేవానందులు రాజమండ్రిలో ఉన్నప్పుడు నాందేడ్ నుండి దాసగను అను భక్తుడు వచ్చి ఆయనను దర్శించాడు. అతడు తిరిగి వెళ్లేటప్పుడు శ్రీ వాసుదేవానందులు అతడికొక కొబ్బరికాయ ఇచ్చి, ఇది మా నమస్కారాలతో మా అన్నగారైన శ్రీ సాయిబాబాకు సమర్పించు, మమ్మల్ని మరువక ప్రేమతో కనిపెట్టి ఉండమను. సన్యాసులమైన మేము ఎవరికీ నమస్కరించము, కాని వారి విషయానికి వేరు అన్నారు. తర్వాత దారిలో దాసగణు అతని మిత్రులు ఏమారి వేరొక కాయ అని పొరపాటుపడి దానిని తినివేశారు. వాళ్లు షిరిడీ చేరాక ఇంకా ఏమీ చెప్పకముందే సాయిబాబా, నా సోదరుడిచ్చిన కొబ్బరికాయ ఏది అని అడిగారు. వాళ్లు జరిగినది చెప్పి దానికి బదులు వేరొక కాయ ఇస్తామన్నారు. ఆయన, నా సోదరుడిచ్చిన కాయతో మరేదీ సాటిగాదు అని వాళ్లను క్షమించి విడిచిపెట్టారు.